చరిత్రకు సాక్ష్యాధారంగా ఉన్న ఆలయాల మనుగడ ప్రశ్నార్థకంగా మారుతోంది. విలువైన మాన్యాలు ఉన్నా అభివృద్ధికి దూరంగా ఉంటున్నాయి. కడప జిల్లాలో ఎంతో విశిష్టత కలిగిన ఆలయాలు శిథిలావస్థకు చేరి నిరాదరణకు గురవుతున్నాయి.
కడప జిల్లా అనంతరాజపురంలోని ప్రసన్న వెంకటేశ్వరస్వామి ఆలయమిది. 13వ శతాబ్దంలో అనంతరాజు తన పేరుతో ఈ గ్రామం ఏర్పాటు చేశారు. సుందరమైన ఆలయాన్ని నిర్మించి భూములను మాన్యంగా ఇచ్చారు. కళాత్మకత ఉట్టిపడే గాలిగోపురాన్ని ప్రత్యేక ఆకర్షణగా మలిచారు. ఆలయంలో ఏటా ఉత్సవాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. దైవారాధనతో పాటు శిల్పకళా సంపదను వీక్షించేందుకు పెద్ద ఎత్తున భక్తులు, పర్యాటకులు తరలివచ్చి ఆహ్లాదాన్ని, ఆనందాన్ని ఆస్వాదించేవారు. ఆలనా పాలన లేక ఈ ఆలయం గత వైభవాన్ని కోల్పోతోంది. పుష్కరిణి, ప్రాంగణం, విగ్రహాలు, రథం దెబ్బతిన్నాయి. పరిసరాల్లో కంపచెట్లు విస్తరించాయి. వీటిని సంరక్షించేవారు లేక పరిస్థితి దయనీయంగా మారింది. ఆలయానికి ఉన్న 25 ఎకరాల మాన్యం ద్వారా ఏటా 2 లక్షల రూపాయల ఆదాయం వస్తోంది. ఉత్సవాలకు 6 లక్షల వ్యయం అవుతోంది. దాతల సహకారంతో ఉత్సవాలను కొనసాగిస్తున్నారు.
ఆలయ శిఖరం రాజగోపురం వచ్చి శిథిలావస్థ చేరుకునింది. 4 సంవత్సరాలుగా మేము దేవాదాయ శాఖను కోరినప్పటికీ వాళ్ళు స్పందించకుండా మాకు దాన్ని ఎస్టిమేషన్ ప్లాన్ ఇవ్వటం లేదు. అది ఇస్తే దాన్ని నిర్మించేదానికి డోనర్ దాన్ని పార్టీషన్ కట్టేదానికి రెడీగా ఉన్నారు. దీన్ని గవర్నమెంట్ వారు తగు చర్య తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
750 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానము. స్వామి స్వయంభూహు. ఈ స్వామికి పద్మాసన స్థానంలో శ్రీ సిద్ధిలక్ష్మీదేవి అమ్మవారు కూడా సన్నిధానం ఉంది. స్వామి 7 అడుగులు స్వయంభూ స్వామి. ఈ స్వామికి ధూపదీప నైవేద్యాలు కూడా కొంత కరువైనాయి. కాబట్టి ప్రభుత్వం ఏదైనా కానీ సహాయం చేయవలసిందిగా కోరడమైనది.
భక్తులకి తెలియజేయడం ఏమనగా వచ్చి దానికి సహకరించి అనువరిస్తే బాగుంటుంది. టీటీడీ వాళ్ళు సహకరించి అవతరిస్తే ఇంకా బాగుంటుంది. ఎండోమెంట్ టెంపుల్ వాళ్ళు సహకరిస్తున్నారు కానీ వాళ్ళకి చేయూతనిచ్చే వాళ్ళు లేరు. చేయూతనిస్తే ఇంకా బాగుంటుంది.
తిరుపతి దేవస్థానానికి మా దేవాలయాన్ని చేర్చుకొని బాగా చేయాలని మా కోరిక ఉన్నది. అందరు చేర్చుకొని మా దేవాలయం బాగుపరచాలని మేము కోరుకుంటున్నాం.
కడప జిల్లాలో దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధీనంలో 1856 ఆలయాలు, కోట్లాది రూపాయల విలువైన 18,776 ఎకరాలు మాన్యం భూములు ఉన్నాయి. ఆలయాల్లో ఏటా 50,000 ఆదాయం పైబడి వచ్చే ఆలయాలు 130 మాత్రమే. ఆదాయం సరిపోక ఆలయాల నిర్వహణ కష్టమైపోతోంది. ఇప్పటికైనా ఆలయాలను అభివృద్ధి చేసి చరిత్రకు సాక్ష్యాలైన ఆలయాలను, అరుదైన శిల్ప సంపదను భావితరాలకు అందించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది.